రేపే కామదా ఏకాదశి. చైత్రశుద్ధ ఏకాదశికి కామదా ఏకాదశి అని పేరు. మనకి ప్రతి నెలలో రెండు ఏకాదశులు వస్తాయి. ఒక్కో ఏకాదశికి ఒక్కొక్క ప్రత్యేకత ఉంటుందండి. అందులో చైత్రమాసంలో శుక్లపక్షంలో వచ్చేటువంటి ఏకాదశికి కామదా ఏకాదశి అని పేరు. దీనిని దమన ఏకాదశి అని కూడా అంటుంటారు. ఈ ఏకాదశి ఎంతో పవిత్రమైనది. ఇది పాపాలను నశింపచేస్తుంది. ఏకాదశి ఆచరించడం వల్ల సకల దుఃఖాలు నశించి సుఖ సంతోషాలు కలుగుతాయి అని పురాణాలు చెబుతున్నాయి. సంతానం లేని వారికి మంచి సంతానం కలగడానికి కూడా కామదా ఏకాదశి వ్రతాన్ని ఆచరిస్తారు. స్త్రీలు తమ సౌభాగ్యాన్ని సమస్త సంపదగా భావించి భావిస్తూ ఉంటారు. పూజా మందిరంలో అయినా దేవాలయానికి వెళ్ళినప్పుడైనా సరే తమ సౌభాగ్యం గురించి దైవాన్ని ప్రార్థిస్తూ ఉంటారు. తమ సౌభాగ్యాన్ని చక్కగా చూడమని దేవతలను పూజిస్తారు. అందుకు అవసరమైనటువంటి నోములు, వ్రతాలు అన్నీ చేస్తూ ఉంటారు. అలాంటి విశిష్టమైనటువంటి వాటిలో ఒకటిగా కామదా ఏకాదశి వ్రతం చెప్పబడుతుంది. అయితే ఈ కామదశ కామదా ఏకాదశి రోజున ఏం చేసినా చేయకపోయినా సరే మర్చిపోకుండా గుర్తుపెట్టుకుని ఈ పండును తింటే చాలండి, ఒక్క నిమిషంలో మీకు దరిద్రం పోతుంది. విష్ణుమూర్తి అనుగ్రహం, లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. మీ శరీరంలో ఉన్న కష్టాలు అనేవి తొలగిపోతాయి. కనక వర్షం కురుస్తుంది అని పండితులు చెబుతున్నారు. మరి ఆ పండు ఏంటో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. కామదా ఏకాదశి ఆచరించడం వల్ల స్త్రీల సౌభాగ్యం స్థిరంగా ఉంటుందండి. వైవాహిక జీవితంలో ఏర్పడేటువంటి సమస్యలు కూడా ఈ వ్రతాన్ని ఆచరించడం వల్ల తొలగిపోతాయని అంటారు. ఇందుకు నిదర్శనంగా పురాణ సంబంధమైనటువంటి కథ కూడా పురాణాలలో వినిపిస్తుంది. ఈ కథ విన్నంతనే జన్మల పాపాలు పటాపంచలవుతాయి. ఒక్కసారి పాండవులలో పెద్దవాడైన ధర్మరాజు శ్రీకృష్ణునితో ఈ విధంగా అంటాడు. శ్రీకృష్ణ పరమాత్మ, చైత్ర మాసంలో శుద్ధ ఏకాదశి పేరు ఏమిటి? దాని మహత్యం తెలపండి అని చెబుతారు. దానికి శ్రీకృష్ణుడు, ధర్మపనందన, పూర్వం దిలీపుడు కూడా వశిష్ఠని ఇలానే అడిగాడు. అప్పుడు వశిష్ఠ మహర్షి దిలీపునికి పురాతనమైన కథను ఎలా చెప్పడం ప్రారంభించాడు. దిలీప, చైత్రమాసంలో శుద్ధ ఏకాదశి పేరు కామదా ఏకాదశి. ఈ ఏకాదశి అధికమైన పుణ్యాన్ని కలిగిస్తుంది. దీని పవిత్రతను తెలిపేటువంటి కథను చెబుతాను, శ్రద్ధగా విను అని ఈ విధంగా చెప్పడం ప్రారంభించాడు. ఇక ప్రాచీన కాలమందు బంగారం రత్నాలతో అలంకరింపబడిన మనోహరమైనటువంటి భోగీపురం అనే పట్టణం ఉండేది. ఆ పట్టణాన్ని పుండరీకుడు అనేటువంటి రాజు పరిపాలిస్తూ ఉండేవాడు. అతను గంధర్వ కిన్నెర అప్సరసల చేత సేవింపబడతాడు. అతని ఆ పట్టణంలో లలిత అనే పేరుగల అప్సరస ఉండేది. అదేవిధంగా లలితుడు అనేటువంటి గంధర్వుడు కూడా ఉండేవాడు. వారి ఇరువురి మధ్య పరస్పరం అనురాగం ఏర్పడి వివాహం చేసుకుంటారు. దంపతులు ఇద్దరూ అయ్యా దంపతులయ్యారు. వారు ఎంతో అనురాగంతో జీవించేవారు. ఒకరిని విడిచి ఒకరు ఉండేవారు కాదు. ఒకరోజు పట్టణ ప్రభువు అయిన పుండరీకుడు నాగులతోనూ గంధర్వుడితోనూ కొలువుదీరి అయి ఉండగా ఆ సభలో లలితుడు పాట పాడతాడు. ఆ సమయంలో అతని భార్య తన సమీపంలో లేదు. లలితుడు భార్య గురించి ఆలోచిస్తూ పాడే పాట లయ తప్పి వినడానికి కష్టంగా మారుతుంది. లలితుడు కర్ణ కఠోరంగా పాడుతున్న విషయం కర్కోటకుడు పసికట్టి పుండరీక మహారాజుతో చెబుతాడు. దానికి రాజు కోపించి, బుద్ధిహీనుడా, ప్రభువు ఎదుట గానం చేస్తూ భార్యను తలుచుకొని ఏకాగ్రత కోల్పోయి పాడతావా? మాంసం తినేలాగా మానస్ మాంసం తిని మనిషినిగా అవ్వు అని శపిస్తాడు. అప్పుడు లలితుడు రాక్షసుడవుతాడు. భయంకరమైన ముఖం ఏర్పడుతుంది. వికృతమైన కన్నులు ఏర్పడతాయి. అతని చేతికి ఎనిమిది మైళ్ళ పొడవు, నోరు కొండ గుహ వలె ఉంటుంది. అతని కళ్ళు సూర్యచంద్రుల వలె ప్రకాశిస్తుంటాయి. కంఠం పర్వతంత ఎత్తు పెరుగుతుంది. ముక్కు రంధ్రాలు విశాలమైనటువంటి కన్నుల వలె ఉంటాయి. పెదవులు నాలుగు మైళ్ళ దూరం ఉంటాయి. మొత్తంగా అతని శరీరం నాలుగు మైళ్ళ ఎత్తు ఉంటుంది. ఆ విధంగా భయంకరమైన రూపాన్ని లలితుడు పొంది కర్మ ఫలితాన్ని అంది పొందుతాడు. ఇక లలిత భర్తుడైన వికార రూపాన్ని చూస్తుంది. శాప విమోచనం ఏ విధంగా అవుతుంది, ఏం చేయాలి, ఎక్కడికి వెళ్ళాలి అని బాధపడుతూ ఉంటుంది. భర్తను విడిచి ఉండలేక లలిత కూడా మహారణ్యంలోనికి వెళుతుంది. ఆ రాక్షసుడు కామరూపుడై ఉండడం వల్ల అనేక వికృతాకారాలు ధరిస్తాడు. భయంకరమైన అడవులలో తిరుగుతూ మనుషులు కనిపిస్తే తిడుతూ ఉంటాడు. తను ఈ విధంగా చూసి బాధపడుతూ ఏదో ఒక రోజు అద్భుతాలతో కూడిన వింధ్యాపర్వత ప్రాంతాలకు చేరుకుంటుంది. అక్కడ లలిత ఋష్యశృంగ మహర్షిని ఆశ్రమాన్ని చూస్తుంది. వెంటనే ఆశ్రమంలోనికి చూసి వినయపూర్వకంగా మహర్షికి నమస్కారం చేస్తుంది. ఋష్యశృంగ మహర్షి లలితను చూసి, నువ్వు ఎందుకు వచ్చావు తల్లి అని అడుగుతాడు. దానికి లలిత, మునీంద్ర, నేను వీరధన్యుడును అనేటువంటి గంధర్వరాజ కుమార్తెను. నా తల్లిదండ్రులు నాకు లలిత అని పేరు పెట్టారు. నా భర్త కోసం నేను ఈ ఆశ్రమానికి వచ్చాను అని చెప్పి వివరిస్తుంది జరిగిందంతా. నా భర్త శాపం వల్ల రాక్షసుడయ్యాడు, మనుషుల్ని తింటున్నాడు, అది చూడలేకపోతున్నాను. నాకు సుఖం అనేది లేదు కాబట్టి రిషివర్య, నా భర్త యొక్క శాపం పోవడానికి ఏదైనా ఉపాయం చెప్పు అని అడుగుతుంది. దానికి మహర్షి, లలిత, నీ భర్త మామూలుగా మారడానికి ఒక వ్రతం ఉంది. త్వరలో చైత్రశుద్ధ ఏకాదశి రాబోతుంది. ఆ రోజు నువ్వు భక్తి శ్రద్ధలతో కామదా ఏకాదశి వ్రతాన్ని ఆచరించి ఆ పుణ్యాన్ని నీ భర్తకు ఇస్తే మరుక్షణం భర్తని మామూలుగా అవుతాడు, రాక్షస శరీరం పోతుంది. ఆ విధంగా లలిత కామదా ఏకాదశి వ్రతాన్ని భక్తి శ్రద్ధలతో ఆచరిస్తుంది. ఈ వ్రత పుణ్య ఫలం వలన నా భర్త యొక్క పిశాచతత్వం తొలగిపోవుగాక, రాక్షసత్వం నశించుగాక అంటూ ఆ పుణ్యాన్ని తన భర్తకు దానదత్తం చేస్తుంది. ఆ విధంగా పుణ్యాన్ని ధారపోసిన వెంటనే తన భర్త మానవుడిగా మారతాడు. అతని పాపాలన్నీ కూడా తొలగిపోతాయి. పూర్వం వలె అందమైన గంధర్వులు అవుతారు. ఇక ఇద్దరువురు కలిసి సుఖంగా జీవించారని దిలీపునికి వశిష్ఠ మహర్షికి వివరించినట్లుగా శ్రీకృష్ణుడు ధర్మరాజుతో చెబుతాడు. మనం తెలియక చేసేటువంటి పాపాలను ఒక ఏకాదశి రోజున ఆచరించే వ్రతం ఉపవాసం వల్ల పోతుంది అని పురాణాలు చెబుతున్నాయి. ఈ కామదా ఏకాదశి రోజున ఉపవాసం ఉంటే శ్రీ మహావిష్ణువు యొక్క ఆశీర్వచనం లభిస్తుంది. అయితే ఈ ఏకాదశి రోజు మీరు ఉపవాసం ఉన్నా లేకపోయినా ఈ పండు తింటే శ్రీ మహావిష్ణువు యొక్క అనుగ్రహంతో అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఒక్క నిమిషంలో మీకు ఉన్న దరిద్రం పోయి కుబేరులుగా మారుతారు. ఈ ఏకాదశి రోజున విష్ణుమూర్తిని తులసి ఆకులతో పూజించాలి. అలా పూజించిన ఆకులలో ఉండే తులసి ఆకును తీసుకుని ప్రసాదంగా భావించి తింటే చాలా మంచిదండి. కానీ ఈ పూజకు వాడే తులసి ఆకులను ఏకాదశి రోజు కోయకూడదు కాబట్టి ముందు రోజే తులసి ఆకులను కోసి ఉంచుకోవాలి. ఎవరైతే తీవ్రమైన అనారోగ్య సమస్యలతో బాధపడుతుంటారో, మానసిక సమస్యలతో, ధన సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటారో వారందరూ కూడా ఈరోజు చక్కగా స్నానం చేసి పూజా మందిరంలో లక్ష్మీనారాయణల ఫోటోను తీసుకోండి. గంధం బొట్ కుంకుమతో బొట్లు పెట్టి తులసి ఆకులను పూజించండి. తర్వాత పసుపు రంగు పళ్ళను అంటే అరటి పళ్ళను కానీ మామిడి పళ్ళను కానీ స్వామివారికి నైవేద్యంగా పెట్టండి. మీరు వేరుగా స్వీట్స్ పెట్టినా సరే పర్వాలేదు, కానీ వాటితో పాటు పసుపు రంగు పండ్లను మాత్రం నివేదించండి. పూజ పూర్తయిన తర్వాత ఇంటిలోని వారందరూ ఇంట్లో తులసి మొక్క ఆకును నోట్లో వేసుకుని తర్వాత పసుపుని ప్రసాదంగా స్వీకరించండి. అందరూ కూడా ఈ పళ్ళను తినండి. ఇలా ఈ కామదా ఏకాదశి రోజున పసుపు రంగు పండును తింటారో వారికి ఉండేటువంటి అన్ని రకాల సమస్యలు తీరిపోతాయి. ఆర్థిక సమస్యలు, ఆరోగ్య సమస్యలు, మానసిక సమస్యలు అన్నీ తొలగిపోతాయండి. అందువలన కామద ఏకాదశి రోజున మర్చిపోకుండా ఈ పండును విష్ణుమూర్తికి నివేదించండి. మీరు ప్రసాదంగా స్వీకరించండి. చక్కని శుభ ఫలితాలను పొంది సంతోషంగా జీవించండి. చైత్రశుద్ధ ఏకాదశి ఇది శ్రీరామ తర్వాత వస్తున్నటువంటి ఏకాదశి. సీతారాముల వారు ఆదర్శ దంపతులు. ఒకే భార్యతో శ్రీరామచంద్రుడు ఎప్పటికీ ఎటువంటి మచ్చ లేని వాడిగా మిగిలిపోయాడు. ఇటువంటి శ్రీరామనవమి రోజున వచ్చేటువంటి ఏకాదశి రోజు భర్త భార్యకు ఈ ఒక్క వస్తువు కొని ఇస్తే భార్య నిత్య సుమంగళిగా ఉంటుందని పండితులు చెప్తున్నారండి. ఇలా చేస్తే జీవితాంతం స్త్రీకి వైధవ్యం రాకుండా ఉంటుంది అంటారు. వారి జన్మాంతం వరకు నిత్య సుమంగళిగా వర్ధిస్తూ వర్ధిల్లుతుంది. సీతారాముల కళ్యాణం జరిగిన తర్వాత వచ్చే ఏకాదశి రోజున శ్రీరామచంద్రుడు సీతాదేవికి ఒక చిన్న వస్తువును బహుమతిగా ఇవ్వడం జరిగింది. ఆ బహుమతి వలన సీతాదేవి నిత్య సుమంగళిగా వెలిసింది. శ్రీరాముడు అంతటి వాడే భార్యకు బహుమతి ఇచ్చినప్పుడు ప్రతి భర్త కూడా భార్యకు ఇవ్వడం ఆనవాయితీగా వస్తుందండి. ఈ ఆనవాయితీ కొందరికి తెలుసు, మరికొందరికి తెలియదు. మరి సనాతన ధర్మంలో ఎన్నో రకాల ఆచారాలు తరతరాల నుంచి వస్తూనే ఉన్నాయి. ఇంత ఆచరిస్తూ ఉన్న ఒక ఆచరణీయమైనటువంటి సాంప్రదాయం గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. భార్యాభర్తల దాంపత్యం ఎప్పటికీ సుఖ సంతోషాలతో ఉండాలి అని కోరుకునేవారు ఈ చైత్రశుద్ధ ఏకాదశి రోజు అంటే కామదా ఏకాదశి రోజు ఈ చిన్న వస్తువును కొని తెచ్చుకోవాలని. మరి ఆ వస్తువు ఏంటంటే ఒక బంగారపు లేదా వెండి కుంకుమ భరణ. ఇలా రామనవమి తర్వాత వచ్చేటువంటి ఏకాదశి రోజు భర్త భార్యకు కుంకుమ భరణ కొని ఇవ్వాలి. ఇలా కుంకుమ భరణిలో కుంకుమను నింపి భార్య భర్త చేత పాపిటలో ఈ కుంకుమతో బొట్లు పెట్టించుకోవాలి. ఇలా ఏ స్త్రీ అయితే చేస్తుందో ఆ స్త్రీ నిండు నూరేళ్లు సౌభాగ్యవతిగా ఉంటుంది. ఆ దంపతులు సీతారాముల వలె అన్యోన్యంగా ఉంటారు. సీతారాములు ఇరువురు పెళ్లి అయినప్పటి నుంచి తమ చివరి రోజు వరకు సీతమ్మ తల్లి ఎంతో కష్టాలను అనుభవించినప్పటికీ భర్త చేతిని వదలలేదు. శ్రీరామచంద్రుల వారు కూడా ఏకపత్ని వ్రతులుగానే మిగిలిపోయారు. ఆయన చరిత్రలో మరొక స్త్రీకి చోటు లేదు. సీతారాములు ఆదర్శ దంపతులు. ఇలా సీతారాముల వలె కష్ట సుఖాలలో తోడు ఉంటూ ఆదర్శ దంపతులుగా నిండు నూరేళ్లు సౌభాగ్యంతో ఉండాలి అంటే భార్య భర్తలు కామదా ఏకాదశి రోజున ఈ పరిహారం చేయాలి. ఏం లేదు, బంగారంతో లేదా వెండితో చేసిన కుంకుమ భరణి భర్త భార్యకు కొనివ్వండి. ఆ తర్వాత భార్య అందులో కుంకుమ వేసి భరణతో పాపిటలో బొట్టు పెట్టించుకొని తర్వాత కుంకుమ భరణను బీరువాలో దాచుకోండి. బంగారం వెండి కొనలేని వారు మామూలుగా కుంకుమతో కొని తెచ్చుకొని బొట్టు పెట్టించుకోండి. ఈ విధంగా చేస్తే ఖచ్చితంగా దీర్ఘ సుమంగళిగా ఉంటారు, అంతా మంచి జరుగుతుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీరు కనుక కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే thank you for watching. Thank you so.